చంద్రబాబు నాయుడు గారి విధానాలు ఎలా ఉంటాయంటే, ఎవరో ఏదో చేస్తే అది ఆయన క్రెడిట్లో చేసుకుంటాడు. అది ఎక్కడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఆయన చెప్పే మాటలకి, ఆయన చేసే పనులకి పొంతన అనేది ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన స్పీచెస్లో హైదరాబాద్ నేను కట్టాను, నేను అది చేశాను, ఇది చేశాను, ఇస్రో నేనే ఇక్కడ పెట్టమని చెప్పాను, భారతదేశం ఎలా ఉంది అని చెప్పింది నేనే, టార్చ్ లైట్ నేనే కనిపెట్టాను, సెల్ ఫోన్ నేనే తెచ్చాను, ఇంకా అన్ని ఇట్లాంటి ఆయన క్రెడిట్లన్నీ వేసుకుంటూ ఉంటాడు. సింపుల్గా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అస్సాంలో వాళ్ళ స్టేట్కి సంబంధించి ఒక శాటిలైట్ లాంచ్ చేసుకున్నారు. వెంటనే మర్నాడే మన రాష్ట్రంలో కేబినెట్ సమావేశం జరుగుతుండగా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి 2 శాటిలైట్లు లాంచ్ చేయాల్సిన అవసరం ఉంది, లాంచ్ చేయాలి, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి ఒక రాష్ట్రం కూడా శాటిలైట్ లాంచ్ చేయగలిగిద్దని చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందని అంటాడు. ఆల్రెడీ లాంచ్ చేసిన దాన్ని కాపీ కొట్టడానికి మళ్ళీ రేపొద్దున ఎవరైనా ఏదైనా 10 ఏళ్ళ తర్వాత 20 ఏళ్ళ తర్వాత ఎవరైనా చేస్తే ఇదిగో నా వల్లే అని చెప్పి నేను విజనరీని అంటాడు. ప్రపంచంలో ఎక్కడో జరిగింది, ఈయన అది చూసి వెంటనే ఈయన అక్కడ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, స్టేట్మెంట్తోనే అయిపోయాయి డెవలప్మెంట్ అంతా ఇంకా అయిపోయినట్టుగా ఈయన 20 ఏళ్ళ తర్వాత 10 ఏళ్ళ తర్వాత చెబుతూ ఉంటాడు. సేమ్ అలాగే ఉంటుంది. వీటన్నిటికీ ఎవ్వరు కూడా అడ్డుకట్టేయలే. రాజశేఖర్ రెడ్డి గారు చేసిన తప్పుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయట్లే. రాజశేఖర్ రెడ్డి గారు తర్వాత రోసయ్య గారు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చెప్తున్నప్పుడు ఎవరు అడ్డు చెప్పలే. Because వాళ్ళ థీరీ ఎలా ఉంటుందంటే మనం చేసిన మంచిని జనాలు గుర్తుంచుకుంటే చాలే అనుకునే ఆలోచనలు ఉండేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు అలాగే ఉంటారు. మనం చేస్తూ మనం పని చేస్తాము, జనాలకు తెలుసు, వాళ్ళకి మనం మళ్ళీ పోయి చెప్పాలా మనం చేసిన పనిని అనే విధానం ఉంటారు. ప్రచారం చేసుకోరు వాళ్ళు. సేమ్ చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా చేయని కూడా ప్రచారం చేసుకోవడంతో కొన్ని అబద్ధాలు కూడా నిజమని జనాల్లో కొంతమంది నమ్మేవాళ్ళు ఉంటారు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు హైదరాబాద్ నేనే కనిపెట్టాను, హైదరాబాద్ నా వల్లే, హైదరాబాద్ నా వల్లే, సెల్ ఫోన్ నేనే, టార్చ్ లైట్ నేనే, కంప్యూటర్ నేనే, మైక్రోసాఫ్ట్ సత్య నాదెల్లే నా వల్లే, ఇంగ్లీష్ నేర్చుకుంటే నా వల్లే అని విపరీతం ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు లేటెస్ట్గా హైదరాబాద్ దాటి వైజాగ్ నా వల్లే అనుకునే స్థాయికి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. దానికి ముందుగానే జగన్ గారికి అర్థమైపోయింది, ఇప్పుడుగా మనం అడ్డుకట్ట అయిపోతే మనం చేసిన పని కూడా ఆయన క్రెడిట్లు వేసుకుంటారని చెప్పి జగన్ గారు ఫర్ the first time ఆయన చేసిన పనిని చెప్పుకోవడానికి ఇప్పుడు ప్రయారిటీ ఇస్తా ఉన్నాడు. ఈరోజు ప్రెస్ మీట్ కానీ, ఇంతకుముందు ప్రెస్ మీట్లు కానీ, అంతకుముందు ప్రెస్ మీట్లు కానీ ఎక్కడ కూడా జగన్ గారు తను చేసిన పనిని పూర్తి కూలంకుషంగా విత్ ప్రూఫ్స్ తోటి జనాల ముందు పెడతా ఉన్నాడు. చివరాఖరికి వైజాగ్ అనేది హైదరాబాద్ లాగా నా వల్లే అనే స్థాయికి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వస్తారని చెప్పి ముందుగా జగన్ గారు ప్రిపేర్ అయ్యి కూర్చున్నాడు. అది మాత్రం జరగనివ్వను అనే విధంగా. Because ఎందుకంటే డ్యామేజ్ అనేది పెద్ద ఎత్తున జరిగింది హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదు. ఈరోజు జగన్ గారు హైదరాబాద్ ప్రూఫ్లు కూడా తీసుకొచ్చి చూపించాడంటే దానికి కారణం వైజాగ్ కూడా నా వల్లే అనే సిచ్యువేషన్ చంద్రబాబు నాయుడు గారు రానున్న రోజుల్లో రాబోతారు. ఇక జగన్ గారు చేసిన అభివృద్ధిని కూడా ఆయన క్రెడిట్లు వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి జగన్ గారు ముందే ఒక చెక్కు పెట్టారు. ఈరోజు ఆయన చేసినటువంటి ఆపరేషన్ అయితే సూపర్ సక్సెస్. Because ఎందుకంటే వైజాగ్లో ఆయన ఏం చేశాడు మొత్తం చెప్పాడు. మొత్తం వైజాగ్లో ఇన్ఫోసిస్ కానీ, లేకపోతే అక్కడ తీసుకొచ్చినటువంటి డేటా సెంటర్ కానీ, అక్కడ తీసుకొచ్చినటువంటి వివిధ కంపెనీలు కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ మొత్తం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా జనాల ముందు చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు వైజాగ్ ఒక్కదేల చివరాఖరికి భోగాపురం ఎయిర్పోర్ట్ భూములు కూడా జగన్ గారి హయాంలో డబ్బులు ఇచ్చింది. ఆ భూములకి పర్మిషన్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకోవాల్సిన మొత్తం పర్మిషన్లు జగన్ గారి హయాంలో తీసుకొచ్చి స్టార్ట్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో సగం పైకి కంప్లీట్ జరిగింది జగన్ గారి హయాంలో. ఇదంతా జగన్ గారు ఈరోజు చెప్పడం జరిగింది. మామూలుగా జగన్ గారు అసలు చెప్పేవాళ్ళు కాదు. ఆయన విధానం ఎలా ఉంటుందంటే మనం కూడా చేసాము జనాలకు తెలుసులే అనుకునేటట్టు ఉంటాడు. కానీ ఈ మధ్య జగన్ గారు ఆయనకి చెక్ పెట్టేలా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు విపరీత ప్రచారాలకి జగన్ గారు ప్రతి 15 రోజులు కానీ నెలకి ఒకసారి కానీ ఏదో టైంలో ప్రెస్ మీట్ పెట్టి ఆ నెలలో జరిగిన అన్ని జనాలకు వివరించే ప్రయత్నం వాస్తవాలతో సహా ప్రూఫ్లతో సహా చూపిస్తున్నాడంటే ఇక చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ స్టీలింగ్ అనేదాన్ని ఖచ్చితంగా ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. క్రెడిట్ చోరీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి జరగకూడదు అనే ప్రయత్నం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పనిచేస్తుంది కూడా. Because ఎందుకంటే చేసిన అభివృద్ధిని చెప్పుకోలేక ఓడిపోయామని బలంగా జగన్ గారు నమ్ముతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నమ్ముతూ ఉన్నారు. అటువంటిది చేసింది చెప్పుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నారు. కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేయకే చంద్రబాబు నాయుడు గారు ఎంత దూరం వచ్చారు. ఆ ఆపే ప్రయత్నం రాజశేఖర రెడ్డి గారు చేయలే, రోసయ్య గారు చేయలే, తర్వాత వచ్చిన వాళ్ళు ఇంకెవరు పట్టించుకోవాలి. ఈ రోజు కూడా హైదరాబాద్ నాదే, హైదరాబాద్ నాదే, నేనే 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 అనే ప్రయత్నాన్ని ఆయన జనాలు నమ్మేదా చేశాడు. ఇప్పుడు ఆ ప్రయత్నం జరగకూడదు అనే తాపత్రయం పట్టడంలో తప్పే లేదు. Because Jagan గారు చేశారు, చేసింది చెప్పుకోవడం అసలు తప్పే కాదు. జగన్ గారు అయితే డ్యామేజ్ ఆయనకు అర్థమైంది, గతంలో జరిగిన డ్యామేజ్ అర్థమైంది కాబట్టి ఈరోజు బలంగా ఆయన మాట్లాడగలుగుతున్నాడు. ఆయన చేసేయాడు కాబట్టి ఇంకా బలంగా క్వశ్చన్ చేస్తూ క్వశ్చన్ చూపిస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయడంలో అస్సలు తప్పే కాదు. Because ఎందుకంటే ఆయన ఏది చేయలే ఇంతవరకు, ఏది కూడా శంకుస్థాపన రాళ్ళు తప్పితే చంద్రబాబు నాయుడు గారిది ఒక సామెత ఉంటుంది, గట్టిగా పల్లెటూరులో ఇప్పుడు కూడా వినపడుతుంది, చంద్రబాబు నాయుడు గారి శంకుస్థాపన రాళ్ళు లేని ఊర్లు ఉండవు, ఆ రాళ్ళు తర్వాత పనిచేసిన దాఖలాలు ఉండవు. చంద్రబాబు నాయుడు గారు వేసిన శంకుస్థాపన రాళ్ళతోటి ఒక సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ నడపచ్చు, అన్ని రాళ్ళు వేస్తాడు, పనులు మాత్రం జరగవు అని చెప్పి పల్లెటూరులో ఒక నానుడు ఉంటుంది, చాలా ఊర్లో నేను విన్నా అది. అంటే ఆయన అన్ని రాళ్ళు వేస్తాడు, చివరాఖరు నాగార్జున సాగర్ దగ్గర కూడా ఒక రాయి వేసి ఉంటాడు, అంత అన్ని ప్రతిదీ శంకుస్థాపన రాయి వేసి ఉంటాడు. కానీ వర్క్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరగదు.